Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో హెల్దీ మిలెట్ దోశ ఎలా రెడీ చేయాలో నేర్చుకుందాం. అందుకోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల మిలెట్ పిండి తీసుకొని, మిలెట్ పిండి అంటే ఏం లేదండి, అన్ని పప్పులు, రాహులు, కొర్రలు, సజ్జలు, మినుములు, అరకలు, సోయాబీన్స్, చిక్కుళ్ళు, జొన్నలు, ఇలా 10 రకాల పప్పులు అండి. మీకు ఏ పప్పులు అవైలబుల్గా ఉంటే ఆ పప్పులు తీసుకొని వాటిని కడిగి ఆరపెట్టి అవి బాగా ఆరిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఈ పిండి మనం ఎప్పుడు దోశ తినాలనిపిస్తే అప్పుడు ఈ పిండిని తీసుకొని మనం దోశ వేసుకొని తింటే మనకు హెల్త్‌కు చాలా అంటే చాలా మంచిది. మనకు టైం కూడా సేవ్ అవుతుందండి. ఇలా చూస్తున్నారుగా, ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్న పిండి, ఇలా పిండి వల్ల మనకు ఎప్పుడంటే అప్పుడు ఈ నైట్ డిన్నర్‌లోకి కానీ మార్నింగ్ టిఫిన్‌లోకి కానీ, మనకి మార్నింగ్ టిఫిన్‌లోకి అయితే టైం చాలా అంటే చాలా సేవ్ అవుతుందండి. ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్న డ్యూటీలకు, పిల్లలకు బాక్స్‌లోకి పెట్టడానికి దోశ మనకు పిండి రెడీగా ఉంటుంది కాబట్టి ఎప్పుడంటే అప్పుడు ఈ పిండిని తీసుకొని మనం దోశ వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న పిండిలోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ పిండి ఉండలు లేకుండా అంటే ముందుగా రెడీ చేసుకున్న పిండి కాబట్టి ఇది మనం ఇలా కలుపుకునేటప్పుడు ఉండలు కడుతుంది. మామూలు దోశ అయితేనేమో మనం మిక్సీలో ఆ పిండిని నానబెట్టి పప్పులన్నీ నానబెట్టి ఇట్లా గ్రైండ్ చేస్తాం కాబట్టి అదేమి ఉండలు కట్టదు. కానీ ఇది పిండి కాబట్టి వాటర్ యాడ్ చేయడం వల్ల చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తుంది. అందుకోసం వాటిని మనం చూసుకొని ఇలా నీట్గా కలుపుకోవాలండి పిండిని. అలా కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు చూస్తున్నారుగా, మరీ తిక్కుగా కాకుండా మరీ వాటర్గా కాకుండా ఇలా మీడియంగా కలుపుకోండి. మరీ తిక్కుగా కలుపుకుంటే మన దోశ వేసుకునేటప్పుడు మనకు పిండి వాసన వస్తుంది తినేటప్పుడు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి మనం ఈ దోశ వేసుకోవాలండి. ఆయిల్ ప్లేస్లో గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది ఆయిల్ తినకుండా వాళ్ళు ఉంటే గీ వేసుకుని కూడా ఈ దోశ వేసుకోండి. ఈ దోశ వేసుకున్న వల్ల మనకు క్రిస్పీగా ఉంటే ఆయిల్ టేస్ట్గా కూడా ఉంటుంది. చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టిన పిండిని మళ్ళీ కలుపుకోండి. ఎందుకంటే అది ఆ వాటర్ అనేది పైకి, పిండి అనేది కిందికి వస్తుంది. అందువల్ల మనం దోశ వేసుకున్న ప్రతిసారి ఈ పిండిని మంచిగా కలుపుకొని వేసుకోవాలి. అలా కలుపుకొని వేసుకుంటేనే మనకు దోశ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈవెన్ మామూలు దోశ వేసుకున్నట్టు కాకుండా దీన్ని అట్లాగా వేసుకోవాలి. ఇలా పిండిని తీసుకొని ఒక గరిటెతోని ఇలా పోసుకోవాలి. అలా కాకుండా మామూలు దోశ వేసుకున్నట్టు ఆ గరిటెతోని ఇలా దోశ వేసి ఆ గరిటెతోని ఇలా దోశ అనేటట్టు అన్నం అనుకోండి, ఆ దోశ అనేది ఖరాబ్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా గరిటెతోని మనం దోశ వేసుకుంటే మన దోశ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మూత పెట్టి కాల్చుకోవాలి దోశని. ఇలా మూత పెట్టి కాల్చుకోకపోతే మన దోశ అనేది ఇట్లా పేలిపోయినట్టు ఉంటుందండి. చూసుకొని అందుకోసమే ఇలా మూత పెట్టి కాల్చుకుంటే మన దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈవెన్ బాగా కుక్ అవుతుంది, చూసుకోండి. ఇప్పుడు మన దోశ మంచిగా కాలిపోయింది. ఇప్పుడు మన సెకండ్ సైడ్ కూడా మన దోశను మంచిగా కాల్చుకుందాం. ఇలా చూస్తున్నారు కదా, మనం ఇలా తీయంగానే వచ్చేస్తుంది. మన పేనానికి అతుక్కోకుండా ఆయిల్ వేయడం వల్ల ఇలా మంచిగా 2 సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలి. ఈవెన్ ఈ దోశ మంచిగా కాల్చుకోకపోతే మనకు తినేటప్పుడు పచ్చి వాసన ఉంటుంది. ఎందుకంటే అన్ని పప్పులు కదండి ఇవి, అన్ని రకాల పప్పులతో చేసుకున్న పిండి కాబట్టి అలా కాల్చుకుంటేనే మనకు మంచిగా తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ దోశ మనం ఇడ్లీలో ఇడ్లీ మనకి హెల్త్‌కు మంచిది అనుకుంటాం కానీ ఇడ్లీ కూడా అంత హెల్త్‌కి మంచిది కాదండి. దోశ కానీ మనం రెగ్యులర్‌గా వాడే దోశ కానీ ఇడ్లీలు కానీ ఆ ప్లేస్‌లోకి ఈ హెల్తీ హెల్తీ మల్టీగ్రెయిన్ దోశ వాడుకున్నాం అనుకోండి, మన హెల్త్‌కి చాలా మంచిదండి. చిన్నపిల్లలకు కూడా రోజు చేసి పెట్టినా కానీ వాళ్ళు చాలా మంచిగా తింటారు. ఇందులో కొంచెం ఆనియన్స్ వేసి కూడా మనం ఈ దోశని వేసుకోవచ్చు. ఒకసారి మీరు అలా ట్రై చేయండి. ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసుకొని దోశ వేసుకుంటారు అనుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. అది మీ చాయిస్ అండి. ఇలా అటులాగా వేసుకున్న తర్వాత సెకండ్ దోశ కూడా దానిపైన ఒక మూత పెట్టుకోండి. మర్చిపోకండి, ఎప్పుడు కూడా అట్లాగా వేసుకోవాలి. మామూలు దోశ వేసినట్టు దాన్ని గరిటెతో ఇలా వేసి తిప్పకూడదు. ఇలా బాగా ఈవెన్ బాగా ఫ్రై అయిన తర్వాత దోశ సెకండ్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, మనం ఇలా తీయంగానే వచ్చేస్తుంది. మామూలుగా మనం రెగ్యులర్గా వేసే దోశ లెక్కనే పెనంకి ఏం అతుక్కోవడం లేదు. అలా మనం ఆయిల్ వేయడం వల్ల చూస్తున్నారు ఇలా అన్ని దోశల్ని వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పల్లి చట్నీ రెడీ చేసుకుందాం. పల్లి చట్నీ with దోశ కాంబినేషన్ చాలా బాగుంటుంది. లేకపోతే మీ చాయిస్ అండి, కొబ్బరి చట్నీ కూడా చేసుకోవచ్చు. మన video లో కొబ్బరి చట్నీ ఎలా రెడీ చేయాలో ఉంది, కావాల్సింటే చూడండి. అలా కొబ్బరి చట్నీ కాకపోతే పల్లి చట్నీ, లేకపోతే టమాటా చట్నీ, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి టేస్ట్ బాగుంటుందండి. పల్లీని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా కొంచెం ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకుందాము. పచ్చిమిర్చిని చూస్తున్నారు కదా, ఇలా తుంచి వేసాను. అలా తుంచి వేయడం వల్ల మనకు ముఖంపై చిల్లదండి. లేకపోతే ఈ పచ్చిమిర్చి అనేది ముఖంపై చిల్లి మన ముఖం ఖరాబ్ అవుతుంది. అందువల్ల ఇలా తుంచి వేసాను. ఇది ఒక చిన్న టిప్ అండి, మీ ఇష్టం, మీకు అవసరం ఉంటేనే వాడుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఆయిల్లో పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మన పల్లి చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆయిల్లో మనం పచ్చిమిర్చి ఎలా ఫ్రై అవుతుందో. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూస్తున్నారు కదా మన పచ్చిమిర్చి ఎంత బాగా ఫ్రై అవుతుందో. అలా ఫ్రై అయిన తర్వాత మన పచ్చిమిర్చిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఈవెన్ ఈ పచ్చిమిర్చి, ఈ పల్లీలు బాగా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలండి. చూస్తున్నారు కదా, స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత అది బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక జార్ తీసుకొని అందులో మనం రెడీ చేసుకొని పల్లీలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఎల్లిపాయలు అంటే అది మీ చాయిస్ కూడా, లేకపోతే అవాయిడ్ చేయండి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయడం వల్ల మన పల్లి చట్నీ అనేది చాలా స్మూత్గా అండ్ బాగా ఈవెన్గా మంచిగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. అలా గ్రైండ్ అవుతూనే మన పల్లి చట్నీ బాగా టేస్ట్గా ఉంటుందండి. ఇలా రెడీ అయిన చట్నీని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో తాలింపు రెడీ చేసుకుందాం. అందుకోసం ఒక చిన్న మూకుడు పెట్టుకోండి. ఆ మూకుడు బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసుకోండి. లేకపోతే మనం ఆయిల్ వేసినప్పుడు మనపై చిల్లుతుంది. అందువల్ల బాగా హీట్ అయ్యేంత వరకు బాగా వేడి చేసుకోండి. అలా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం వేసుకోండి, ఎందుకంటే మనకు తాలింపులోకి కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది. అలా హీట్ అయిన ఆయిల్లోకి కొంచెం జీలకర్ర యాడ్ చేయండి. ఇప్పుడు కొంచెం ఆవాలు కూడా వేయండి.
ఆవాలు కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. పసుపు కొంతమంది యాడ్ చేయరని, కానీ పసుపు హెల్త్కి మంచిది కాబట్టి నేను యాడ్ చేస్తానండి. మనం కొంచెం యాడ్ చేయడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు చట్నీలోకి. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. ఇప్పుడు తాలింపుని మనం రెడీ చేసుకున్న పల్లి చట్నీలోకి వేసుకుంటే మన పల్లి చట్నీ రెడీ అయిపోయిందండి. విత్ మన healthy multigrain dosa with పల్లి చట్నీ. ఇది ఎంతో హెల్త్కి చాలా మంచిదండి. ఇది మనకు రోజు డిన్నర్లోకి చాలా అంటే చాలా మంచిదండి. Please subscribe.